Hello, hi, నమస్తే, good morning, welcome to సినిమా క్విజ్. Doordarshan Saptagiri సమర్పిస్తున్న సినిమా క్విజ్ ప్రోగ్రామ్ ఈ వారం కూడా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉంది. సో సినిమా క్విజ్ ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. పార్టిసిపేట్ చేయాలంటే కింద స్క్రోల్ అవుతున్నాయి కదా రెండు నెంబర్లు, ఆ రెండు నెంబర్లకి మీరు కాల్ చేయండి. Eight double six two four eight seven double zero five, eight double six two four eight seven double zero six. ఈ రెండు నెంబర్లలో ఏదో ఒక నెంబర్కి కూల్గా ట్రై చేస్తూ ఉండండి, కాల్ కనెక్ట్ అవుతుంది. కాల్ కనెక్ట్ అయిన వెంటనే టీవీ వాల్యూమ్ తగ్గించి నాతో మాట్లాడండి. నేను ఒక ఇమేజ్ చూపిస్తాను, ఆ ఇమేజ్కి సంబంధించి ఒక క్వశ్చన్ అడుగుతాను. సినిమాలకి సంబంధించి మనకి బాగా తెలిసిన తెలుగు సినిమా సెలబ్రిటీస్ గురించి మాత్రమే ఈ షోలో మనం మాట్లాడుకుంటాం. సో సినిమా మనందరికీ ఇష్టమైన టాపిక్. ఎక్కడ ఏ సినిమాలో ఏ సీన్ ఎలా అడిగినా సరే ఆన్సర్ చెప్పగలిగే సినిమా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీరంతా కాల్ చేస్తే సినిమాల గురించి మాట్లాడుకుందాం. అండ్ ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటో కూడా మీరు కాల్ చేసి నాతో చెప్పొచ్చు. అండ్ ఇదే లైవ్ టీవీతో పాటు యూట్యూబ్లో కూడా స్ట్రీమ్ అవుతుంది. మీరు యూట్యూబ్కి వెళ్ళండి, సెర్చ్లో DD Saptagiri అని సెర్చ్ చేయండి. అక్కడ మీకు మన లైవ్ స్ట్రీమ్ కనిపిస్తుంది. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ కామెంట్ చేశారనుకోండి, మీరు పెట్టే ప్రతి కామెంట్ని నేను లైవ్లో చదివి వినిపిస్తాను. సో టీవీలో చూస్తూ ఫోన్ కనెక్ట్ చేసి మాట్లాడచ్చు, ఆర్ యూట్యూబ్లో లైవ్ చూస్తూ కూడా మాట్లాడచ్చు. సో ఇంకేమాత్రం లేట్ చేయొద్దు, సినిమాలకి సంబంధించిన ఈ ఇంట్రెస్టింగ్ సినిమా క్విజ్ని స్టార్ట్ చేసేస్తున్నాను. This is Ramesh, first caller ఇవాల్టి మన షోలో. Good morning. Hello,
Hello,
good morning అండి. టీవీ వాల్యూమ్ తగ్గించి నాతో డైరెక్ట్గా మాట్లాడండి. మీ పేరు?
గుడ్ మార్నింగ్ అండి రమేష్ గారు. నా పేరు సుబ్రహ్మణ్యం అండి.
సుబ్రహ్మణ్యం గారు ఎక్కడి నుంచి?
మీకు రెగ్యులర్గా వాట్సాప్ చేస్తాను కదండి, అమలా ఫ్రీ
ఎవరండి?
ఫ్రీ అండి, ఫ్రీ ఫ్రీ ఎడ్యుకేషన్.
ఓకే, యూట్యూబ్ చేసి యూట్యూబ్ కామెంట్ చేసా. వాట్సాప్ అంటే నాకు తెలిసిన కాంటాక్ట్ ఎవరని నేను ఆలోచిస్తున్నాను.
అవునండి అవునండి
యూట్యూబ్లో కామెంట్ చేసే Sri education. Okay, right.
అవునండి,
Last time Sri అని మాట్లాడింది మీరేనా? కొంచెం టెక్నికల్ డిస్టర్బెన్సెస్ వచ్చాయి, మీ మిసెస్ మాట్లాడారు.
మా మిస్సెస్. అవునండి, సిరి.
ఆల్ రైట్ రైట్ రైట్. బా బాగున్నారా?
బాగున్నాను సార్, చెప్పండి.
సో మీ మిసెస్ సిరినే శ్రీ చేశారా?
మీతో మాట్లాడిన చాలా హ్యాపీగా ఉంది సార్.
మాకు కూడా హ్యాపీగా ఉంది. చాలామంది యూట్యూబ్ చూస్తూ కమెంట్ చేసేవాళ్ళు మా ఫోన్ కలవట్లేదు అని అంటుంటారు, బట్ కనెక్ట్ అవుతుంది అని చెప్పడానికి ఎగ్జాంపుల్ అనమాట.
లేదు సార్, ఇంతమంది కాల్ చేస్తున్నప్పుడు మరి చాలా డిఫికల్ట్ అవుతుంది కదా సార్ కనెక్ట్ అవ్వడం.
అవునవును, యాక్చువల్గా ఏమవుతుందంటే మనం ఎక్కడికన్నా అన్నోన్ ప్లేస్కి వెళ్ళాలనుకున్నప్పుడు దారి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం అడుగుతూ కొంచెం ఇబ్బంది పడుతూ వెళ్తాం కదా, కానీ సెకండ్ టైం డైరెక్ట్గా వెళ్ళిపోతాం.
Yes sir, yes sir,
ఇక్కడ టెక్నికల్గా కూడా అదే వర్కౌట్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు కూడా.
yes sir,
ఎందుకంటే ఫస్ట్ టైం కాల్ కనెక్ట్ అవ్వటం చాలా కష్టం, but second and third time మాత్రం టక్క టక్క కాల్స్ కనెక్ట్ అయిపోతాయి, లైన్ క్లియర్ అయిపోతుంది అనమాట మీకు మాకు.
yes sir, yes sir. మీతో మాట్లాడాలని మేము ఫోన్లో లెవెన్కి రిమైండర్ పెట్టుకున్నాం sir, every week reminder పెట్టుకుని చేస్తున్నాం.
Wonderful, thank you so much. సరే, మీకోసం ఒక ఇమేజ్ చూపిస్తాను, ఆ ఇమేజ్ చూడండి.
Yes sir, yes sir,
ఆ ఇమేజ్ చూసి ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చేయండి. అండ్ అఫ్ కోర్స్ క్వశ్చన్ ఏంటంటే, ఇమేజ్లో కనిపిస్తున్న చైల్డ్ యాక్టర్ అంటే అప్పుడు చైల్డ్, ఇప్పుడు చాలా సీనియర్ అయిపోయారు ఆవిడ.
అలాగే
చాలా మంచి మంచి పాటలు, మంచి మంచి సినిమాల్లో యాక్ట్ చేశారు. ఏ ప్రముఖ నటి చిన్నప్పటి ఫోటో ఇది మీరు చెప్పాలి.
ఒక్క నిమిషం సార్.
బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తున్నారు. ఈ నటి బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి ఇప్పటి వరకు
బాగా పాత హీరోయిన్ కదండి, బాగా పాత హీరోయిన్ కదా.
కొత్త సినిమాలు కూడా చేశారు, చేస్తున్నారు, తెలుసు మీకు బాగా.
ఒక్క సినిమా పేరు ఇవ్వండి సార్.
సినిమా పేరు చెప్పాలా? సినిమా పేరు చెప్తే కష్టం మాస్టర్, టక్మని తెలిసిపోద్ది. గెస్ కూడా కొట్టలేరా?
లక్ష్మి అండి,
గెస్ అంటే వీళ్ళు అవ్వచ్చేమో అనే గెస్. చాలా మంది ఉన్నారుగా పాత వాళ్ళు.
లక్ష్మి గారు.
సరే, మీకు ఒక నాలుగు ఆప్షన్స్ ఇస్తా.
Okay sir.
నాలుగు ఆప్షన్స్ చూసి ఆ నాలుగు నాలుగిట్లో ఒకటి చెప్పండి, ఓకేనా?
ఓకే okay
Option one Jayasudha గారు, ఆప్షన్ Two Jayaprada గారు,
okay sir. Yes sir.
Option three Prabha గారు,
Sir
option four Savitri గారు.
Ramaprabha గారు అనుకుంటున్నాను.
నేను ప్రభ గారు చెప్పారు, రమాప్రభ గారు చెప్పలా.
ప్రభ గారు సార్, ప్రభ గారు.
ప్రభ గారు అనుకుంటున్నారా?
ఎందుకంటే ముందు చెప్పిన రెండు కనెక్ట్ అంతగా కనెక్ట్ అయినట్టు కనిపించట్లేదు.
జయసుధ గారు జయప్రద గారు కాదు, ప్రభ గారు అంటారు, అంతేనా?
అవునండి అవునండి.
సరే, ఆన్సర్ చూద్దామా?
Okay sir.
Shri గారు ఆన్సర్ ప్రభ గారు అని చెప్పారు. నాలుగు ఆప్షన్స్ ఇచ్చి నేను చాలా ఈజీ చేస్తే శ్రీ గారు చూడండి ఆన్సర్ కనిపిస్తుంది, ఎవరో చెప్పండి ఇప్పుడు. ప్రభ గారా?
ఆవిడ
ఏంటి కూడా చెప్పలేకపోయారా?
జయప్రభ, జయప్రభ మీకు జలుబు చేసింది ఇప్పుడు, ఇంకా లైన్ కనెక్ట్ అయినప్పుడు మీకు టూ థౌజండ్ ట్వంటీలో బలగం హార్ట్కి హత్తుకుందండి ఆ మూవీ.
ప్రద గారు. సినిమా మీకు బాగా నచ్చిన సినిమా? రైట్, బలగం సినిమా. నిజమే, చిన్న డిస్టర్బెన్సెస్తో ఫ్యామిలీస్లో ఇబ్బందులు ఉంటాయి, అన్నిటిని పక్కన పెట్టేయాలి అని చాలా క్లియర్గా క్రిస్టల్ క్లియర్ సినిమా అది. సో Balagam cinema.
చాలా క్లియర్ నిజంగా అక్కడ ఏదో పక్కింట్లో పక్క పక్కన ఇంట్లో జరుగుతున్నట్టుగా చూపించారండి.
Right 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 thank you so much Sri గారు, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. And that is Sri గారు.
Okay, thank you sir. చాలా హ్యాపీ సార్ మీతో కలిగినందుకు.
సో మీరు కూడా కావచ్చు, చాలా ఈజీగా అనిపించింది కదా ఇమేజ్ చూపించగానే జయప్రద గారని మీరు చాలా ఈజీగా చెప్పేద్దాం అని అనుకుని ఉండుంటారు. కాల్ చేయండి, కాల్ చేస్తే అంత ఈజీగా మీరు కూడా ఆన్సర్స్ చేయొచ్చు. ఈ రెండు నెంబర్లకి
ఫిల్మా?
అంటే మీ మళ్ళీ
ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీ release అయింది కదా?
కాదు కదా, ట్వంటీ టూ అంటే ట్వంటీ త్రీ అయితే కాదు, ఈ ఇయర్లో అవార్డు తీసుకున్నారు వాళ్ళు.
ఏమోండి. ఓకే.
అయితే సినిమాల పేర్లని చెప్పాలేమో నేను ఇప్పుడు.
అర్రే వద్దు వద్దు.
మీరు మీ ఫేవరెట్ సినిమా ఏదో చెప్తారు.
ఏమోండి, నేను ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో హాల్కి వెళ్ళి అయితే ఏ మూవీ చూడలేదు.
థియేటర్కి వెళ్ళలేదా?
ఆహా, వెళ్ళలేదు.
అయితే మీరు ఏదో మహాయజ్ఞం చేస్తున్నారు.
అంటే అట్లాంటిదే.
అదే అదే అర్థమైంది. సినిమాకి కూడా వెళ్ళలేదు జనరేషన్ వాళ్ళు అని అంటే ఏదో ప్రిపరేషన్లోనో ఏదో ఒక పర్టికులర్ పనిలోనో బిజీగా ఉండి ఉంటారు, అంతేనా? ఏదైనా ప్రిపేర్ అవుతున్నారా?
ఎస్ ఎస్ అవునండి, గ్రూప్.
సూపర్, అలాగే ప్రిపేర్ అవ్వండి. So Sitaramam కూడా చూడలేదా?
Thank you.
ఆహా, లేదండి.
అవునా? ఆల్రైట్. సో మీకు సినిమాలు హ్యాపీగా వెళ్ళి చూసే టైం తొందరలోనే రావాలని కోరుకుంటున్నాను. ఓకేనా?
Thank you అండి, thank you so much.
All the best. సరే, మీకోసం ఒక ఇమేజ్ చూపిస్తే జాగ్రత్తగా ఇమేజ్ చూడండి.
అంటే ఇందాకటి ఇమేజా కొత్తదా?
ఇందాకటి ఇమేజ్కి ఆన్సర్ వచ్చింది.
వస్తుందా? ఓకే సరే.
ఎవరనుకున్నారు మీరు?
నేను జమున గారు అనుకున్నాను.
బాగా అనుకున్నారు, జయప్రద గారు.
కాదా? Okay okay
సరే, నెక్స్ట్ ఇమేజ్ మధు గారి కోసం ఆన్ స్క్రీన్.
ఓకే చూస్తాను ఒక్క నిమిషం.
సో ఇమేజ్ ఒక వర్కింగ్ స్టిల్ అన్నమాట. జాగ్రత్తగా చూడండి. ముగ్గురు తెలిసిన ముఖాలు కనిపిస్తున్నాయి. ఒకటి బాలకృష్ణ గారు, ఒకటి కైకాల సత్యనారాయణ గారు, ఇంకొకటి డైరెక్టర్ గోపాల్ గారు. సో ఈ ముగ్గురిలో ఈ ముగ్గురు కలిసి కనిపిస్తున్న ఈ వర్కింగ్ స్టిల్ ఏ సినిమాకి సంబంధించింది? సింపుల్. బాలకృష్ణ గారు దెబ్బలతో ఉన్నారు, కైకాల గారు.
బాలకృష్ణ గారు.
సినిమా పేరు చెప్పేస్తే వాళ్ళు వినిపిస్తున్నాయి మీ మాటల్లో, ఇంకేం వినిపించట్లా.
తెలీదండి. ఏమైనా క్లూ ఇస్తారా?
ఏమైనా క్లూరా? ఈ సినిమా పేరులో సింహం ఉంటుంది.
ఏముంటుంది?
సింహం ఉంటుంది, సింహం.
సింహ సమరసింహారెడ్డా?
నరసింహానాయుడులో కూడా సింహం ఉంటుంది. మరి లక్ష్మీ నరసింహలో సింహం ఉంటుంది.
అంటే నాకు రెడ్డి అన్నది కొంచెం డౌట్ వచ్చింది, సో క్లారిటీ చేస్తున్నాను
అవునా? సమరసింహారెడ్డి అంటారు. చూద్దామా మరి?
అనుకుంటున్నా.
సో మధు గారు ఈ cinema working still Samarasimha Reddy cinema అంటున్నారు. ఆన్సర్ చూసేద్దాం స్క్రీన్ మీద. సో సమరసింహారెడ్డా, నరసింహానాయుడా, లక్ష్మీ నరసింహనా చూద్దాం. Answer on screen please.
Lakshmi Narasimha కాదు.
చూసారా?
లేదండి.
వస్తుంది చూడండి, జాగ్రత్త వస్తుంది మీకు. వచ్చిందా? కరెక్ట్గానే గెస్ చేశారు మాస్టారు, సమరసింహ కరెక్ట్ ఆన్సరే. హలో మధు గారు ఉన్నారా?
ఓకే, సమరసింహారెడ్డి.
పోన్లే ఉన్నారు. సో మా కోసం ఒక టూ టూ లైన్స్ పాట పాడేస్తే మేము బాయ్ చెప్పేస్తాం మీకు ట్వంటీ ట్వంటీ త్రీకి.
Okay okay ఓకే. ఎదలో ఆశలన్నీ ఎదిగే కళ్ళ ముందరే, ఎగిరే ఊహలన్నీ నిజమై నన్ను చేరేలే, సందేహమేది లేదుగా సంతోషమంత నాదిగా, చుక్కల్లో చేరి చూపగా ఉప్పొంగుతున్న హోరుగా, చిందేసి పాదమాడగా, దిక్కుల్ని మీటి వీణగా, చెలరే కదిలెను గాలి తరగలి పైన.
గెలుపు తలుపులే తీసే, అదేనా?
ఎస్, అవునండి.
Super, thank you so much Madhu గారు, ఇలాగే call చేస్తూ ఉండండి.
Thank you అండి, thank you so much.
And all the best. మీరు అనుకున్న విషెస్ ఏవైతే ఉన్నాయో తొందరగా అయిపోవాలని కోరుకుంటున్నాను. Thank you very much, thank you so much for the call. And YouTube నుంచి మన ఫ్రెండ్స్ చాలామంది మనకి కామెంట్స్ చేస్తున్నారు. స్వర్ణలత గారు, సుంకేష్ శ్రీధర్ బాబు గారు, ఎసరపు ఆనంద్ గారు, అలాగే నెక్స్ట్ మెసేజ్ పల్లవి పల్ పావని పల్లపోతు గారు, ఉమాదేవి పేసింగి గారు, లక్ష్మీ మల్లెల గారు, అండ్ స్వర్ణలత గారు, ప్రసన్న సోమరాజు గారు, బలగం నాకు ఇష్టమైన మూవీ అంటూ పంపించారు. స్వర్ణలత గారు చాలా రోజులకు వచ్చారంటున్నారు. నేను ప్రతి వారం వస్తున్నాను స్వర్ణలత గారు, మీరు చూడట్లేదేమో. అది మీకు నచ్చిన మూవీ ఏంటో చెప్పండి అంటున్నారు, ఖచ్చితంగా చెప్తాను. ట్వంటీ ట్వంటీ త్రీలో బాగా నచ్చిన మూవీ విమానం అంటూ పంపించారు ఆనంద్ గారు. నిజంగా బాగుంటుంది. ఒక కొడుకి ఒక కొడుకు విష్ని ఫుల్ఫిల్ చేయడానికి ఫాదర్ పడ్డ కష్టం చాలా బాగుంటుంది. నేను ఆ సినిమా. అండ్ సమరసింహారెడ్డి అంటూ ఎస్ఆర్ బండారు త్రిమూర్తులు గారు పంపించారు. ఉమాదేవి గారు thank you so much అండి. సమరసింహారెడ్డి అంటూ త్రిమూర్తి, ఆనంద్, ఉమాదేవి అందరూ కరెక్ట్ పంపించారు. మీ షోకి కాల్ చేసినప్పుడు పాడలేకపోతున్నాను, మీరు పాడండి అంటున్నారు ఉమా గారు. అవునా, పాడదాం. సో ఈ సాంగ్ ఏ మూవీలోదో నెక్స్ట్ క్వశ్చన్ అంట. <laughs> రైట్, సో మీరు కూడా కాల్ చేయొచ్చు, కాలర్స్ కూడా రెడీగా ఉన్నారు. నెక్స్ట్ కాలర్ ఇవాళ మన షోలో. Good morning, welcome to quiz. మీ పేరు?
Thank you sir. నమస్తే, గుడ్ గుడ్ మార్నింగ్.
మీ పేరు?
Raghupathirao sir,
Raghupathi Raju గారు, ఎక్కడి నుంచి?
మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో విలేజ్.
శ్రీకాకుళం. ఓకే, ఎలా ఉంది శ్రీకాకుళం, బాగుందా?
చాలా బాగుంది సార్.
నైస్. సో ఏం చేస్తుంటారు రఘుపతి గారు?
మాది బిజినెస్ సార్.
ఓకే, వ్యాపారస్తులు. రైట్, ఎలా వ్యాపారస్తులు అంటున్నా.
అవును సార్.
ఓకే, సో సినిమాలు బాగా చూస్తారా?
నేను ఒకప్పుడు చూసేవాడిని సార్, వారానికి మూడు సినిమాలు.
వా వారానికి మూడే,
ఇప్పుడు ఇయర్లీ త్రీ అవుతున్నాయి.
ఇప్పుడు ఇయర్లీయా? అయితే మీరు వ్యాపారం బాగా చేస్తున్నట్టే.
వ్యాపారం చేస్తాను నేను. నాకు నాకు ఇంకోటి ఉంది సార్.
ఓకే, ఈ ఇయర్లో ఏదైనా సినిమా చూసారా?
నేను
మూడు సినిమాల్లో ఒక్క సినిమా చెప్తారా మీకు ఈ సంవత్సరం మీరు చూసిన సినిమాలో?
ఎస్ సార్, నేను త్రిబుల్ ఆర్ చూశాను సార్.
ట్రిపుల్ ఆర్ ఈ సంవత్సరం కాదు కదండి.
నాకు ఈ సంవత్సరం నచ్చి నాకు నచ్చింది అదే.
అదే అంటే మీకు గుర్తున్నంత వరకు మీకు నచ్చిన సినిమా అదే ట్రిపుల్ ఆర్.
తర్వాత నేను సార్ చిన్న విషయం,
చెప్పండి.
నేను డైలాగులు రాస్తుంటాను,
వండర్ఫుల్. అయితే మా కోసం ఒక డైలాగ్ చెప్పాలి.
కంటిన్యూ చేస్తాను, స్కిట్లు రాస్తుంటాను, పాటలు పాడుతాను, జోక్స్ చెప్తాను.
ఏం చేస్తారు? అవునా, ఒక డైలాగు ఒక పాట పాడండి.
వినాయక వాళ్ళకి నేను మెయిన్ ఇక్కడ మా ఊరికి.
ఓ వండర్ఫుల్, ఆల్రౌండర్ మీరు, రఘుపతి ఆల్రౌండర్.
అవును సార్, అవును సార్. మీకేం చెప్పమంటారు ఇప్పుడు?
సో మా కోసం ఇప్పుడు జనరల్గా మాకు కాల్ చేసి డైలాగ్స్ చెప్తున్నారు, పాటలు పాడుతున్నారు, జోక్స్ ఎవరు చెప్పట్లేదు. ఒక జోక్ చెప్తారా మీరు మాకు?
సార్ డైలాగ్ చెప్పమంటారా?
జోక్ జోక్ చెప్తారా?
జోక్ చెప్తాను సార్.
సరే చెప్పండి.
అంటే నా దుకాణం దగ్గర కస్టమర్స్ వస్తుంటారు కదా, వాళ్ళకి సంబంధించి జోక్ చెప్తాను.
ఓకే,
మొన్న మధ్యన కస్టమర్ల దగ్గరకు వచ్చారండి. ఏముంది సేటు గారు, మీ దగ్గర బ్రష్ కొన్నాను కదా, ఆ బ్రష్తో పళ్ళు తోముకుంటే పళ్ళు ఊడిపోతుంది, దాని సంగతి ఏమిటి అన్నాడండి. బాబు నేను బ్రష్ గ్యారంటీ ఇచ్చాను కానీ నీ పళ్ళు గ్యారంటీ ఇవ్వలేదు కదా అన్నాను.
<laughs> నీ పళ్ళు వీక్గా ఉంటే నన్నేం చేయమంటావు అంటారా?
అయితే అయితే పెట్టు బాబు, నీ పెట్టుడు పళ్ళ పుట్టుడు పళ్ళు అన్నాను.
ఏమన్నా
కొన్ని పుట్టు కొన్ని పుట్టుడు పళ్ళు కొన్ని పుట్టుడు పళ్ళు పెట్టుడు పళ్ళు సార్ అన్నాడు.
పెట్టుడు.
అయితే ఒక పని చేయి బాబు, ఆ పెట్టుడు పళ్ళు బయటికి తీసి ఈ బ్రష్ పళ్ళుతో శుభ్రంగా తోమి ఆ శుభ్రంగా పళ్ళు కడుక్కుని లోపల పెట్టుకోను. ఏ పళ్ళు తోముకోవాలి, ఏ పళ్ళు లోపల పెట్టాలి, ఏ పళ్ళు బయట తీయాలన్నాడు. ఓరే నాయన, ఎంతసేపు నీకు అర్థం కాలేదా? వెనకడికి ఎలాంటి వాడైనా కరెంట్ ఆఫీసులు కరెంట్ బిల్లు కట్టుకురారా నాయన అంటే ఇంట్లో ఉన్న కరెంటుగా ఒంట్లో ఉన్న కరెంటుగా అన్నాడట. ఇంకోటి ఉంది sir,
Nice nice nice, very nice very nice Raghupathi garu, super.
ఇంకోటి చెప్ ఇంకోటి చెప్తాను వినండి సార్. నాకు ఒక మా ఊర్లో పెద్ద రైతు ఉన్నాడండి. ఆయన ఎటువంటి సలహాలు సూచనలు కావాలి నా దగ్గరకు వస్తుంటాడు.
మీ దగ్గరికి ఓకే.
ఆ మధ్య నా దగ్గరకు వచ్చి, ఏమయ్యా ఈ మధ్య నేను రాత్రనక పగలనక పొలాల వెంబడి తోటల వెంబడి తిరుగుతున్నాను పనుల మీద, ఒక నాగుపాము కనిపించడం లేదు, ఒక జర్రిగొడ్డు కనిపించడం లేదు, ఏటైంది ఇవన్నీ ఇవన్నీ అన్నాడు. అయితే నీకు ఇష్టం.
అలాగే ఉమాదేవి బెస్సింగ్ గారు రెండు వేల ఇరవై మూడులో నాకు ఇష్టమైన మూవీ బేబీ అంటూ పంపించారు. నిజంగానే బాగుంటుంది, పాటలు కూడా బాగుంటాయి. ఆనంద్ గారు, నేను ఒక పొడుపు కథ అడగ అడగండి ఆనంద్ గారు, మన వాళ్ళు చెప్తారు, అని నేనైనా ట్రై చేస్తాను. అండ్ బేబీ బాగుంటుందంటే ఆనంద్ గారు పంపించారు. త్రిమూర్తులు గారు పెరటి పాటలు రాస్తాను అన్నారు. వండర్ఫుల్, కాల్ చేయండి త్రిమూర్తులు గారు, కనెక్ట్ అయితే మీ పేరటి పాట కూడా మేము వింటాం. And thank you very much Ramesh garu, I forgot to wish you advance happy new year అంటున్నారు. Thank you అండి. మీకు కూడా ఫోన్ చేయండి. కిరణ్ గారు, యశరప సోమరాజు గారు, గారు అండ్ పల్లవి గారు, పావని పల్లపోతు గారు అండ్ అందరూ కరెక్ట్ ఆన్సర్స్ పంపించారు. ఇప్పుడు పంపించిన ఆన్సర్స్ కరెక్ట్ ఆన్సర్స్ చెప్తారు. Next caller, good morning. Good morning. Mani Chakravaram garu Tanikella Bharani అని పంపించారు. లక్ష్మి గారు పవన్ కళ్యాణ్ అని పంపించారు. ప్రసన్న గారు ప్రసాద్ అని పంపించారు. చూద్దాం ఎవరు ఆన్సర్ కరెక్ట్ అవుతుందో. మార్నింగ్ అండి, ఎవరు? కొంచెం గట్టిగా వినిపించలా.
కళ్యాణి.
కళ్యాణి గారు ఎక్కడి నుంచి?
కాకరపర్రు.
కాకరపాడు.
కాకరపర్రు.
ఓకే, నాకు సరిగ్గా వినిపించలేదు కానీ బాగున్నారా కళ్యాణి గారు? ఏం చేస్తుంటారు?
బాగున్నాను.
మీకోసం ఒక ఇమేజ్ చూపిస్తాను కళ్యాణి గారు, ఆ ఇమేజ్ చూడండి. ఆల్రెడీ చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఇమేజ్ జాగ్రత్తగా చూడండి. యూట్యూబ్ చూస్తున్న ఫ్రెండ్స్ మీరు కూడా చూడండి. ఈ ఇమేజ్లో కనిపిస్తుంది ఎవరు? తనకి గారా, రాజేంద్ర ప్రసాద్ గారా, పవన్ కళ్యాణ్ గారా, రాణా దగ్గుబాటి గారా? ఎవరు ఫామ్ హౌస్లో ఉన్నారు? ఎవరో చెప్పండి.
పొడుగు చూసి పొడుగు ఉంటారు కాబట్టి
ఎవరనుకుంటున్నారు?
పొడుగ్గా ఉంటారు కదా, రాణా గారుగా ఉంటారండి.
రాణా గారు అంటారా?
రాణా గారు. అవును
మీరు రాణా గారు అన్నారు.
అవును.
రియల్ లైఫ్లో ఫామ్ హౌస్లో ఎక్కువ టైం అంటే ఖాళీ టైం ఉంటే ఫామ్ హౌస్, యానిమల్స్, చెట్లు, పుస్తకాలు ఇలాంటి వాటితో గడిపే హీరో రియల్ లైఫ్లో.
నేను ఎక్కువగా ఇది మీ జరుగుతూ ఉంటాయి కదా, చూస్తాను.
I'm so sorry Kalyani గారు, మీ వాయిస్లో ఎందుకో చాలా టెక్నిక్ డిస్టర్బెన్సెస్, మీ వాయిస్ నాకు క్లియర్గా వినిపించట్లేదు. ఎనీవేస్ చూద్దామా ఆన్సర్ చూసాం. కళ్యాణి గారు అయితే రానా దగ్గుబాటి గారు అన్నారు. Answer on screen please. So answer ఇప్పుడు పంపి అడిగిన క్వశ్చన్ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. చాలా తక్కువ మంది గెస్ట్ పవన్ కళ్యాణ్ సో గెస్ట్ చేశారు. స్వర్ణలత గారు రెండు వేల ఆరు చిత్రం కాస్తెందుకో దరఖాస్తెందుకో పాటకి పేరడి చారేసుకోలో చారేసుకో అని రాశారంట. నైస్. అండ్ సాయి మాధురి గారు పవన్ కళ్యాణ్ అంటూ పంపించారు. నీలకంఠి సాయి మాధురి. అమృత గారు పిఎస్పీకి అంటూ పంపించారు. గారు పవన్ అండ్ ఆల్ the best చెప్పు. I'm very Srinivas Raju గారు అద్దంకి మోహన్ బాబు గారిని పంపించారు. మరొకసారి చూపించండి ప్రశ్న, ఇమేజ్ ఒకసారి పెట్టండి. ఎనీవేస్ ఆన్సర్ రివీల్ అయిపోయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. మీరు కూడా కాల్ చేయొచ్చు, ఈ షోలో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఒక చిన్న బ్రేక్ తీసుకొని షోని కంటిన్యూ చేద్దాం. Stay tuned.
Your window to rising India. India's voice on global platforms, India and around the world. In analysis of global headlines. Watch D D India in your country. Available for downlink all Southeast Asian countries. S T V broadcast is available through the satellite G SAT seventeen at ninety-three point five degrees east. H D T V broadcast is available through the satellite G SAT ten at eighty-three degrees east. For technical details, log on to d d news dot gov dot in. Switch to D D India now.
నమస్కారం. అందరికీ ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతం.
సీజనల్ ఫీవర్స్ అని అంటే మనం కామన్గా చూసుకుంటే ఎక్కువగా వచ్చేవి స్పెసిఫిక్ జ్వరాలు.
ఈ అడినో వైరస్ అంటారు దీన్ని. ఈ వైరస్ వలన కండ్లకలక వ్యాధి వస్తుంది. కళ్ళకలక కలిగిన ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి.
వీనస్ బ్లడ్ అంటాం. అంటే మన చెడు రక్తం, బాడీలో ఉన్న చెడు రక్తం హార్ట్కి తీసుకెళ్ళేదాన్ని మన వీనస్ సిస్టమ్ అంటాం. హార్ట్ నుంచి మజిల్స్ కానీ కండరాలు కానీ.
ఇప్పుడు సపోజ్ మనం బ్రెయిన్ స్ట్రోక్ అంటాం అనమాట. అంటే బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గింది అనుకోండి, బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే కొలది ఏమవుతుందంటే బ్రెయిన్ ఫంక్షన్స్ అన్నీ పోతూ ఉంటాయి అనమాట. సో బ్రెయిన్ ఫంక్షన్స్ అన్నీ పోయే కొలది ఏమవుతుందంటే బ్రెయిన్లో మనకి యూజువల్గా ఫంక్షన్స్ చూసినట్లయితే ప్లానింగ్.
అందరికీ ఆరోగ్యం ప్రతి గురువారం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు మీ సప్తగిరి ఛానల్లో మరియు డీడీ సప్తగిరి యూట్యూబ్ ఛానల్లో ప్రసారమవుతుంది. అందరికీ ఆరోగ్యం.
Welcome back. సినిమా క్విజ్ చూస్తున్నారు. సినిమాలకి సంబంధించిన క్వశ్చన్స్ ఈ షోలో మిమ్మల్ని అడగడం జరుగుతుంది. నేను అడిగే క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ చెప్పొచ్చు. అండ్ స్క్రోల్ అవుతున్న రెండు నెంబర్స్లో ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి, డెఫినెట్గా మీరు ఈ షోలో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ యూట్యూబ్లో కూడా ఈ షోలో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ యూట్యూబ్ ద్వారా మనకి చాలామంది ఫ్రెండ్స్ కామెంట్స్ చేస్తున్నారు, అడిగే క్వశ్చన్స్కి చాలా యాక్టివ్గా ఆన్సర్స్ చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి is my question. So YouTube చూస్తున్న ఫ్రెండ్స్ మీరు కామెంట్ రూపంలో చెప్పొచ్చు మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి ఈ రెండు వేల ఇరవై నాలుగులో. ప్రసన్న సోమరాజు గారు ధన్యవాదాలు అంటూ పంపించారు. ఫన్నీ రిడిల్స్ ఎవరైనా అడగండి అంటూ పంపించారు. ఎవరు? నా క్వశ్చన్ ఏంటంటే నైన్లో నుంచి వన్ తీస్తే పదవుతుంది ఎలా? అంటే మీరు క్వశ్చన్ అడగటం, కింద వేరే కామెంట్స్లో ఆన్సర్స్ చెప్పడం అన్నీ అయిపోయినాయి. ఇంకా నేను కామెంట్ I mean దాంట్లోకి వెళ్ళటం కూడా కరెక్ట్ కాదేమో. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నేను అసలు గెస్ట్ చేయలేకపోయాను, భరణి గారు అనుకున్నానంటూ త్రిమూర్తులు గారు పంపించారు. అమృత పిఎస్ఆర్ గారు సీతారామం నాకు చాలా ఇష్టమైన సినిమా అంటూ పంపించారు. సో నెక్స్ట్ కాలర్ ఇవాల్టి షోలో. Good morning, welcome to cinema quiz. మీ పేరు? నమస్తే అండి,
హలో నమస్తే అండి.
మీ పేరు?
మణికంఠ సార్.
మణికంఠ గారు బాగున్నారా?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. సో మణికంఠ గారు మా కోసం ఒక టూ లైన్స్
ఏంటి సంగతులు? పాట పాట కాదండి, జోకు చెప్తాలేండి.
జోక్ చెప్తారా? ఓకే, డీసెంట్ జోక్స్ మనకి టీవీలో వెళ్ళదగినవి.
అంటే ఒక పాప బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది, అంటే దిగాలు కూర్చుంటూ ఉంటుంది. అయితే ఒక అతను వస్తాడు వాళ్ళ నాన్న కోసం, పాప నాన్న లేడా నాన్న లేడా అని పదిసార్లు అడుగుతారు. అయితే ఏంది పాప అలా అన్నావు అంటే ఏం లేదు ఏం లేదు అంటది. సరే మిమ్మల్ని పిలువు అంటే నేను పిలవను అంటది. అయితే అప్పుడు పాప నేను తింటున్నా, ఏం తింటున్నావు అని అతను అడిగితే దెబ్బలు తింటున్నా, దా నాకు పెట్టవా అంటే దా మా అమ్మ చేతిలో రెండు దెబ్బలు తిందు దా అని చెప్పి పాప అనేది.
ఓకే, దెబ్బలు అమ్మ కొట్టినందుకు ఏడుస్తున్నాను వాడు పాప. సో
అంటే ఏం తింటున్నావా అమ్మ అంటే దెబ్బలు తింటున్నా, రా మీకు రెండు దెబ్బలు కొట్టిస్తా అని చెప్పి అనేది.
మంచి గరుసు పాపే, జగ్గయ్యపేట పాప అనుకుంటా. ఆల్ రైట్, ఓకే, విజయవాడేనా?
విజయవాడ పాప.
పర్లేదు, ఆ మాత్రం గడుస్తూనే ఉండాలి పిల్లలకి. ఎనీవేస్,
క్వశ్చన్ అడుగుతారా?
క్వశ్చన్ అడగమంటారా? సరే, మీకోసం ఎక్స్క్లూజివ్గా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నేషనల్ అవార్డు అందుకున్న హీరో ఎవరు?
అడగండి. నేషనల్ అవార్డా?
అంటే జాతీయ ఉత్తమ నటుడు ఎవరు? ఎవరిని పట్టుకో నటుడు
నటియే నటుడు? నటుడా? అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు. ఆలోచించండి బాగా.
అల్లు అర్జునా? అల్లు అర్జునే అనుకుంటా.
అల్లు అర్జున్ అయితే ఏ సినిమాకి?
పుష్ప.
పుష్ప లేటెస్ట్ అదే కదా అంటారా? కరెక్ట్గానే చెప్పారు. నమస్తే ప్రభావతి గారు.
సార్.